అధ్యయనం చేయండి, సమాజాన్ని మార్చండి అన్నదే రెడ్ బుక్ డే నినాదమని సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు తెలియజేశారు.
Tirupati యశోద నగర్లోని వేమన విజ్ఞాన కేంద్రంలో బుధవారం ప్రపంచ రెడ్ బుక్ డే నిర్వహించారు. గత సంవత్సరం రెడ్ బుక్ డే నాడు సిపిఎం మేనిఫెస్టో మీద చర్చ చేయడం జరిగిందని, ఈ సంవత్సరం లెనిన్ రచించిన ప్రఖ్యాత ఈ రాజ్యం యంత్రాంగం మీద అధ్యయనం చర్చ జరపమన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు జి బాలసుబ్రహ్మణ్యం, జయచంద్ర తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగ యంత్రం అనేది ఏర్పడి ప్రజలకు సేవ చేయడం కన్నా ఎక్కడున్న దోపిడీ వర్గాలకి, పాలక వర్గాలకి వాళ్ళకి రక్షణగా నిలబడడం అనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది. మనం రాజ్యాంగం ఏర్పాటు చేసుకున్నాం అనేదే కాదు, పరిపాలకులకు సంబంధించిన వాళ్ళ యొక్క దుర్మార్గాలని, అన్యాయాల్ని ప్రశ్నించిన వాళ్ళ మీద ఈ యొక్క మిలిటరీని లేదా కోర్టుల్ని లేదా చట్టాలని లేదా అబద్ధాలని, పత్రికల్ని అన్నిటిని కూడా ఉపయోగిస్తున్న పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. ఈడీలని లేదంటే సిబిఐని అన్ని వ్యవస్థల్ని ఇవన్నీ కలిపి ఈరోజు రాజ్యాంగ యంత్రంగా భావించాలని చెప్పేసేది లెనిన్ ఎప్పుడో వంద సంవత్సరాల క్రితం ఆయన చనిపోయే సందర్భంగా ఈ విషయాన్ని ఆయన స్పష్టంగా ముందు రాసి ప్రజలందరూ కూడా రష్యన్ ప్రజలకు చెప్పాడు. కానీ ఇప్పుడు కళ్ళ మన ఎదురుగా కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం. ఈ యొక్క పరిపాలన చూస్తుంటే ఈరోజు రైతాంగ పోరాటాలు జరుగుతూ ఉంటే దుర్మార్గంగా వాళ్ళని ఆపేయడానికి, వాళ్ళని చేయడానికి చెప్పారు. న్యూస్ క్లిక్ పత్రిక వాస్తవాలు చెప్తే వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ మీద దాడి చేసి లోపల పెట్టారు. అంతకుముందు గౌరీ లంకేష్ గారు ఈ బీజేపీ దుర్మార్గాలు బయటపెట్టిందని ఆమె నిలువున చంపేశారు. ఈ దుర్మార్గాలన్నీ తమ సంపదను కాపాడుకోవడానికి ప్రజల ఆస్తులన్నింటినీ కూడా కొల్లగొట్టడానికి జరుగుతున్న కుట్రగా మనం భావించాల్సి ఉంటుంది.